హాయ్ అండి, chickencurry అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అయితే ఎప్పుడూ ఒకే విధంగా చేసుకుంటే బోర్ కొడుతుంది కదా. ఈసారి నేను చెప్పిన ప్రాసెస్లో డిఫరెంట్గా malabarchickencurry ఒకసారి ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఈ కర్రీ తిన్నవాళ్ళు మీకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే ఇస్తారు ఖచ్చితంగా. సో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామండి. నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్ ఇంకా లెమన్ వేసుకుని బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ చికెన్లో హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఫుల్గా ఒక లెమన్ మొత్తాన్ని ఇలా స్క్వీజ్ చేసుకుని వేసుకోవాలి. స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మొత్తం ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మనకి మసాలాలన్నిటినీ చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనకి చికెన్ అనేది మ్యారినేట్ అయ్యేలోపు స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులో ఆయిల్ని వేసుకోవాలి. చికెన్ కర్రీలో కొంచెం ఆయిల్ మనకి ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనకి అది కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఇంకా కొద్దిగా సోంపును వేస్తున్నానండి. సోంపు ఫ్లేవర్ ఈ కర్రీలో బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ మొత్తం వేసుకున్న తర్వాత వీటిని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా మనకి ఫ్రై అవుతూ ఉండగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో చిన్న అల్లం ముక్కని కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకుని ఒక ఏడెనిమిది వరకు వేసుకోవాలి. వీటిని అన్నిటిని కచ్చబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మెత్తగా మిక్సీ పట్టని అవసరం లేదు. ఉల్లిపాయలు మనకి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆ పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా మనకి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు టొమాటోని వేసుకోవాలి. వేసుకుని టొమాటో కూడా మనకి మెత్తగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. టొమాటో అనేది బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో వేసుకున్నాం కాబట్టి హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కారం వేసుకోవాలండి. మనం పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి కారం కూడా మనకి ఎక్కువ పట్టదు. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. మీకు రుచికి సరిపడేట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటినన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనం కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇది కూడా మనకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మనం చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనకి ఇందులోంచి వాటర్ అనేది ప్రొడ్యూస్ అవుతుందండి. మనము ఎక్స్ట్రాగా వాటర్ ఏమి వేయనవసరం లేదు. అందులోంచి వచ్చే వాటర్ తోటే మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది. ఒకవేళ మీకు ఉడకలేదు అనిపిస్తే అప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. కానీ మ్యాక్సిమం మనకి అందులోంచి వచ్చే వాటర్ తోటే కర్రీ అనేది ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి జీడిపప్పుని ఒక ఏడెనిమిది వరకు తీసుకుని ఇలా వాటర్లో నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో ఈ జీడిపప్పుల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఎండు కొబ్బరిని వేసుకుంటున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి చికెన్ అనేది కొద్దిగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇలా జీడిపప్పు కొబ్బరి పేస్ట్ని వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఈ కర్రీలో మనకి ఈ జీడిపప్పు కొబ్బరికాయ పేస్ట్ని వేయడం వల్ల టేస్ట్ అనేది డబల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇలా మొత్తము ఈ పేస్ట్ అంతా కర్రీలో మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు ఇంకా కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. వేసుకుని ఇది కూడా ఒకసారి కలుపుకుందాం. ఇలా మొత్తం కలిసిన తర్వాత మూత పెట్టుకుని మరొక టెన్ మినిట్స్ అనేది మనం ఉడికించుకుంటే ఇలా కర్రీలోంచి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా తేలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనము ఫైనల్గా ఒక కడాయిని పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత షాలట్స్ అంటారు కదండి, అవే చిన్న ఉల్లిపాయలు అంటారు కదా, వాటిని సన్నగా కట్ చేసుకోవాలి. కర్రీకి మెయిన్ టేస్ట్నిచ్చేది ఇదే. చిన్న ఉల్లిపాయలు ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే మామూలుగా ఉండే ఉల్లిపాయలైనా సరే వేసుకోవచ్చు, కానీ మీకు ఆ టేస్ట్ అయితే రాదు. చిన్న ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకుని వేసుకుని కొద్దిగా మనకి ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రానవసరం లేదు, మనకి ఈ ఆనియన్ అనేది మెత్తబడితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము కరివేపాకును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఎండుమిరపకాయలని ఒక రెండు వరకు తుంచుకుని వేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం కర్రీలో వేసేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మలబార్ చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ మనకి రైస్లోకి, చపాతీలోకి, ఇంకా బగారా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching.